హలో ఫ్రెండ్స్, ఒకప్పుడు ముస్లిమ్స్ ఎలా ఉండేవాళ్ళు? హిందువులను చూస్తే చాలు తెగ అసహించుకునేవాళ్ళు కదా. కనీసం వారి నీడను కూడా తాకేవాళ్ళు కాదు. చంపడం కోసం ఎప్పుడెప్పుడు దొరుకుతారా అన్నట్లుగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏకంగా ఇరవై లక్షల మంది ముస్లింలు అయోధ్యకు చేరుకున్నారు. ఆ తర్వాత గుడి లోపలికి వచ్చి ఏం చేశారో తెలుసా? అసలు అంతమంది ముస్లిమ్స్ సడన్గా ఎందుకు గుడి లోపలికి వచ్చారు? దీని వెనుక ఏమైనా కుట్ర ఉందా, లేదా ఇంకేమైనా రీజన్ ఉందా? మరి అసలు ఏం జరుగుతుందనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, మన దేశంలో హిందూ, ఇస్లాం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ మతాలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలుసు కదా. కానీ మన మతాల మధ్య ఉన్న విభేదాలు అంత ఇంత కాదు. అసలు ఒకరంటే ఒకరు పడనట్లుగా ఉంటారు. ముఖ్యంగా ఒకప్పట్లో హిందూ ముస్లిం మధ్య చాలా విభేదాలు ఉండేవి. ఎంతలా అంటే ఒకరినొకరు కొట్టుకుని చచ్చిపోయేంతలా. ఇదంతా కొన్నేళ్ల ముందు అయోధ్యలో కూడా జరిగినట్లు విన్నాం. ఆ టైంలో బాబ్రీ మసీదు విషయంలో ముస్లింలు, రామమందిరం విషయంలో హిందువులు అలా ఒకరినొకరు బాగా కొట్టుకుని పెద్ద యుద్ధమే చేశారు. కానీ కొంతకాలానికి మసీదు, రామమందిరం విషయంలో సరైన న్యాయం కోర్టు నుండి రావడంతో అప్పుడు అందరూ సైలెంట్ అయిపోయారు. అలా రామమందిరం నిర్మాణం కావడం, ఈ ఏడాది జనవరి ఇరవై రెండున బాలరాముడి యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగడం కూడా అయ్యింది. ఇక ఆ రోజు నుండి ఇప్పటి వరకు అయోధ్యకు బాలరాముడిని దర్శించుకోవడం కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. అయితే ప్రాణప్రతిష్ఠ టైంలో చాలామంది హిందువులు భయపడ్డారు. కారణం, సమానమైన న్యాయం వచ్చినా కూడా ముస్లింలు కక్షతో రామమందిరంపై ఏమైనా దాడులు చేస్తారేమో అని అనుకున్నారంతా. కానీ ఆ టైంలో ముస్లిం సోదరులు సైతం రామమందిరానికి వచ్చి బాలరాముణ్ణి దర్శించుకుని అందర్నీ ఆశ్చర్యానికి గురిచేశారు. అసలు ముస్లిమ్స్ గుడికి రావడం ఏంటి అని షాక్ అయ్యారు. అంతేకాదు, అంతకుముందే ఆలయం నిర్మాణం కోసం చాలామంది ముస్లిమ్స్ భారీ విరాళాలు కూడా ఇచ్చారు. కొందరు ముస్లిమ్స్ సోదరులు బాలరాముణ్ణి దర్శించుకోవడం కోసం ఏకంగా కాలినడకన కూడా వచ్చారు. అంటే వారికి మన సనాతన ధర్మం పట్ల ఎంత గౌరవం, ఎంతో అభిమానం ఉందో ఇక్కడే మనకు అర్థమవుతుంది కదా. ఇక ఇలాంటివి చూసినప్పుడే హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఏకంగా కొన్ని లక్షల మంది ముస్లింలు అయోధ్యకు వచ్చారు. అంతేకాదు, వాళ్ళు హిందూ మతంలోకి చేరినట్లుగా తెలుస్తోంది. నిజంగా హిందువులు ఇది గర్వించాల్సిన విషయమనే చెప్పాలి. మరి హిందూ మతంలోకి చేరిన ముస్లింలు ఎవరు? వారికి శ్రీరాముడు అంటే ఎందుకు ఇష్టం? ఎందుకంత భక్తి? ఇటువంటి ఎన్నో విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇస్లాం మతంలో రెండు రకాల కమ్యూనిటీస్ ఉంటాయి. అందులో ఒక షియా ముస్లిం, రెండవది సున్నీ ముస్లిమ్స్. ఇక ఇవి కాకుండా మరికొన్ని కమ్యూనిటీస్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
అందులో ఒకటి బోహ్రా ముస్లిం. ఇక ఈ బోహ్రా ముస్లిం కమ్యూనిటీ అనేది షియా ముస్లిం కమ్యూనిటీ లాగే ఉంటుంది. అందుకే షియా ముస్లింలు ఈ బోహ్రా ముస్లింలో ఉంటారు. దీంతో ఈ కమ్యూనిటీ పూర్తి పేరు దావూదీ బోహ్రా ముస్లిం కమ్యూనిటీ అని అంటారు. ఇక వీళ్ళు సాధారణ ముస్లింలు కంటే చాలా డిఫరెంట్గా ఉంటారు. అందుకే ఈ బోహ్రా ముస్లిమ్స్ కమ్యూనిటీ వాళ్ళని చూస్తే ముస్లిమ్స్ లాగా ఉన్నప్పటికీ కూడా హిందూ సాంప్రదాయాలను కూడా వీళ్ళు పాటిస్తారు. హిందువుల లాగానే నుదుటిన బొట్టు పెట్టుకుంటారు. అలాగే తమ పద్ధతులు కూడా పాటిస్తారు. అంటే దర్గాకు వెళ్లి నమాజ్ చేస్తారు. అలాగే ayodhya రామ జన్మభూమి అని అందరి ముందు సపోర్ట్ కూడా చేస్తారు. ఇక హిందూ పండుగలను కూడా ఘనంగా జరుపుకుంటారు. ప్రతి హిందూతో చాలా గౌరవంగా ఉంటారు. మనం మనం ఒక్కటే అన్నట్లుగా మెలుగుతారు. వీళ్ళు కేవలం మన ఇండియాలోనే కాదు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు. మన నరేంద్ర మోడీ కూడా ఈ ముస్లిం దేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆయన్ను ఎంతో ప్రేమగా, చాలా ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళు మన దేశంలో ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్లో నివసిస్తూ ఉంటారు. విదేశాల్లో అయితే America, Dubai, Saudi Arabia, Iraq, Iran, Pakistan దేశాల్లో కూడా ఈ బోహ్రా ముస్లిం కమ్యూనిటీ నివసిస్తున్నారు. ఇక గుజరాత్లో కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నారు. ఈ ముస్లింలు ఎక్కువగా వ్యాపారాలు చేస్తూ బాగా ధనవంతులుగా ఉంటారు. అయితే ముస్లిమ్స్ కేవలం హిందూ ఆచారాలను పాటించడమే కాకుండా హిందూ దేవాలయాలకు కూడా వచ్చి దేవుళ్లను దర్శించుకుంటారు. అలా ఇప్పుడు అయోధ్యకు కొన్ని లక్షల సంఖ్యలో చేరుకుని బాలరాముడిని దర్శించుకున్నారు. అంతేకాదు, బాలరాముడికి పట్టు వస్త్రాలతో పాటుగా కొన్ని విరాళాలు కూడా ఇవ్వడంతో అక్కడున్న హిందూ భక్తులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఇది చాలా గొప్ప విషయమని చెప్పాలి. అంతేకాదు, ఇతర దేశాల్లో ఉన్న ఈ ముస్లిమ్స్ హిందూ ఆలయాలను కూడా కట్టించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో దుబాయ్లో హిందూ దేవుళ్ల మందిరాలను కూడా నిర్మించారు. దుబాయ్లో జేబెల్ అలీ ప్రాంతంలో స్వయంగా దుబాయ్ వాసులే హిందూ దేవుళ్ల మందిరాన్ని నిర్మించి తమ చేతులతో ప్రారంభించి హిందువులను ఆకట్టుకున్నారు. ఇక ఆ ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా జరిపించారు. ఆ మందిరంలో శివపార్వతులు, రాముల వారి విగ్రహాలతో పాటు మొత్తం పదహారు మంది దేవతామూర్తులను, అంటే దేవతామూర్తుల యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు కూడా జరిపించారు. ఇక ఆ మందిరాన్ని అక్కడున్న హిందువులే కాకుండా ముస్లిం మతస్థులు కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఇక ఆ ఆలయాన్ని ఎంతో అందంగా, చాలా అత్యద్భుతంగా నిర్మించారు. ఎక్కడ చూసినా పాలరాతితో ఉన్న ఆ మందిరం ఒక అద్దాల మేడలాగా అనిపిస్తుందని చెప్పాలి. ఇక ఆ ఆలయంలో ఉన్న కొన్ని భాగాల్లో భారత్, అరబిక్ శైలిలో కనిపించే విధంగా నిర్మించారు. ఇప్పటికే చాలామంది ముస్లిం వ్యక్తులు కూడా అయోధ్యకు భారీ విరాళాలు ఇవ్వడమే కాకుండా రాముడిపైన ఉన్న భక్తిని కూడా చూపించారు. కాశీ ప్రాంతంలో ఉన్న ఇరవై రెండు ముస్లిం కుటుంబాలు అయోధ్యలోని రామమందిర నిర్మాణానికి కొన్ని లక్షల రూపాయలను విరాళాలుగా అందించారు. అంతేకాదు, అక్కడ ముస్లిం కుటుంబానికి చెందిన ఇక్రా అన్వర్ ఖాన్ అనే ఒక అమ్మాయి తన చేతి మీద శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా కూడా కొట్టించుకుని తనకు రాముడి మీద ఉన్న భక్తిని చూపించింది. తను ముస్లిం మతస్థురాలు అయినప్పటికీ కూడా తనకు హిందువు దేవుడు రాముడి పట్ల చాలా గౌరవం ఉందని, భక్తి కూడా ఎక్కువేనని ఆ అమ్మాయి గతంలో చెప్పుకొచ్చింది. అంతేకాకుండా రామమందిర నిర్మాణం సమయంలో కూడా తన వంతుగా పదకొండు వేల రూపాయలను విరాళంగా అందజేసింది. నిజంగా ఇది చాలా ఆశ్చర్యపడాల్సిన విషయమనే చెప్పాలి. ఇక గుజరాతీలో ఉన్న ఒక ముస్లిం డాక్టర్ దంపతులైనటువంటి డాక్టర్ హామీద్ మన్సూరి, ముంతాజ్ మన్సూరి ఏకంగా లక్ష యాభై వేల రూపాయలను రామమందిర నిర్మాణానికి విరాళంగా అందజేశారు. అంతేకాకుండా నిర్మాణం టైంలో అయోధ్యలో ఉన్న రాముడిని కూడా దర్శించుకున్నారు ఈ ముస్లిం దంపతులు. అసలు మన హిందూ దేవాలయాల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని ముస్లిం సోదరులు ఇప్పుడు రామమందిరానికి వచ్చారంటే వినడానికి కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక జాన్పూర్లో మహమ్మద్ ప్రాచార్య అబ్దుల్ ఖాదిర్ అనే ఒక ముస్లిం వ్యక్తి కూడా రామమందిరం నిర్మాణం కోసం లక్షా పదకొండు వేల రూపాయలను విరాళంగా అందించి రాముడిపై ఉన్న భక్తిని చూపించాడు. ఇక మరొక ఆశ్చర్యపడాల్సిన విషయమేమిటంటే ముజఫర్నగర్కు చెందిన ఒక మహమ్మద్ సమర్గుజిని అనే బీజేపీ నేత కాషాయపు వస్త్రాలను ధరించి రాముల వారిని దర్శించుకున్నాడు అనే వార్తలు కూడా వచ్చాయి. అంతేకాదు, ఇతడు తాను సంపాదించుకున్న రెండు ఫ్లాట్లను కూడా రామమందిర నిర్మాణం కోసం విరాళంగా ఇచ్చాడని తెలిసింది. నిజంగా ఇది గర్వించాల్సిన విషయమని చెప్పాలి. అయితే అయోధ్యలో జనవరి ఇరవై రెండున రాముడి ప్రాణప్రతిష్ఠ గురించి తెలిసిన వెంటనే కూడా కొందరు ముస్లింలు అంటే ముస్లిం మహిళలు రాముల వారికి స్వయంగా పూజలు చేశారని, భక్తితో నమస్కరించుకున్నారని తెలిసింది. అయితే ఓ ముస్లిం అమ్మాయి కూడా తనకు రాముడి మీద ఉన్న భక్తితో ఏకంగా అయోధ్యకు కాలినడకనే చేరుకుంది. ఆ అమ్మాయి ఎవరంటే ముంబైకి చెందిన సబ్నం షేక్. ఈమె యూట్యూబర్ కూడా. అయితే ఈ ముస్లిం అమ్మాయి శ్రీరాముడి దర్శనం కోసం ముంబై నుండి అయోధ్య వరకు కాలినడకన చేరుకుంది. ఇక ఆమె వస్త్రధారణ పూర్తిగా ఒక ముస్లిం అమ్మాయిలాగా ఉన్నప్పటికీ కూడా ఆమె మాత్రం మెడలో రామ కండువా ధరించి పాదయాత్రను చేపట్టింది. ఆ టైంలో ఈమె వార్తల్లో బాగా వైరల్గా మారింది. పలు ఛానల్స్ ఆమెను ఇంటర్వ్యూ కూడా చేయగా ఆమెకు రాముడంటే ఎంతో భక్తి అని చెప్పుకొచ్చింది ఆ అమ్మాయి. రాముడిని తన ప్రభువుగా భావిస్తున్నానని ఆమె తెలిపింది. నిజానికి తను హిందూయిజం వాతావరణంలో పెరిగానని, తనకు హిందూ మతం పట్ల చాలా గౌరవం ఉందని తెలిపింది. ఇక ముస్లిం మోర్చా అధ్యక్షుడు అయిన పాషా మరికొంతమంది ముస్లిం వ్యక్తులతో కలిసి అయోధ్యకు చేరుకుని రాముడి గురించి చాలా గొప్పగా చెప్పారు. పైగా ఆ ముస్లిం సోదరులు రాముడి ఫోటోతో ఉన్న కండువాను కప్పుకుని తమ ఆచారం ప్రకారం తలపైన క్యాప్ కూడా పెట్టుకుని అయోధ్యకు రావడంతో అక్కడి మీడియా దృష్టిలో పడ్డంతో మీడియా సమక్షంలో చాలా విషయాలు కూడా చెప్పుకొచ్చాడు పాషా. ఇస్లాం మతం పుట్టి కొన్ని వందల సంవత్సరాలు అయితే వేల సంవత్సరాల పూర్వమే శ్రీరాముడు పుట్టాడు అని అన్నారు. అలా ముస్లిం సోదరులకు కూడా మన సనాతన ధర్మం పట్ల ఎంతో గౌరవం ఉండటం అనేది చాలా గొప్ప విషయమనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.